ఉత్తర అమెరికా telugu సంఘం తానా ఫౌండేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఆగస్టు 4వ తేదీ ఆదివారం తానా ఫౌండేషన్ మరియు స్వేచ్ఛ సంయుక్తంగా నిర్వహించిన మెగా వైద్య శిబిరంలో 650 మందికి పైగా పేదలకు ఉచితంగా వైద్య సేవలందించారు. ప్రతి నెల మొదటి ఆదివారం ఉచిత medical camp రెగ్యులర్గా నిర్వహిస్తున్నారు. తానా ఫౌండేషన్ ఈ క్యాంపు నిర్వహణకు సహకరించడం ఇది 7వసారి. ఈ వైద్య శిబిరానికి గౌతమ్ అమర్నేని స్పాన్సర్గా వ్యవహరించారు. తానా ఫౌండేషన్ తరపున సంస్థ చైర్మన్ వల్లేపల్లి శశికాంత్ క్యాంపు నిర్వహణను పర్యవేక్షించారు. ఈ క్యాంపుకు గచ్చిబౌలి, శేరిలింగంపల్లి, miyapur తదితర ప్రాంతాల్లోని స్లమ్స్ నుంచి దాదాపు 650 మంది హాజరయ్యారు. ఈ medical camp కోసం 26 మంది వైద్యుల బృందం పనిచేస్తుంది. వీరంతా రొటేషన్ పద్ధతిలో హాజరవుతూ ఉంటారని నిర్వాహకులు తెలిపారు. ఆర్థోపెడిక్, డయాబెటిక్, Gynaecology, పీడియాట్రిషియన్ ఇంకా ఇతర విభాగాలకు సంబంధించిన డాక్టర్లు కన్సల్టెన్సీ సేవలు అందించారు. పేషెంట్లు అందరికీ నెలకు సరిపడా మందులు ఉచితంగా అందజేశారు. విజయవంతంగా ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించిన అందరినీ తానా అధ్యక్షుడు నిరంజన్ శృంగవరపు, కోఆర్డినేటర్ శ్రీనివాస్ ఎండూరిలు అభినందించారు.